హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ అసలు లేని వాళ్ళకి బ్లౌజ్ కటింగ్లో ఏమైనా చేంజెస్ చేయాలా అని అడుగుతున్నారు. సో ఖచ్చితంగా చేంజెస్ అయితే చేయాలి. చెస్ట్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కుట్టినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ నీట్గానే సెట్ అవుతుంది. కానీ చెస్ట్ కనుక లేని వాళ్ళకి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఉబ్బు అంటే గుల్లు గుల్లుగా వస్తుంది అని చెప్తున్నారు. సో ఇది మాత్రం 100% ప్రాబ్లమే. దీన్ని మనం ఓవర్కమ్ చేసుకోవడానికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించినాను. అది కూడా ఎవరికి బ్రాడ్ నెక్ ఉండి షోల్డర్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి మనం భుజాలు అనేవి జారకుండా ఏ సైజు వాళ్ళకి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనం ప్రీవియస్ క్లాస్లో చూసుకున్నాం. ఇప్పుడు ఈ రోజు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఓకే, సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతో మాత్రమే కట్ చేయాలి. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈస్గా పేపర్ పైన అయితే కట్ చేసినాం. ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, నెక్, చంక కొలత, అదేవిధంగా భుజం. ఓకేనా, అన్నీ కరెక్ట్గా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఎందుకు ఈ విధంగా చూపించినాను అంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలి అని అడుగుతున్నారు, అందుకోసం. ఇప్పుడు ఇది ఎక్కడుంది? నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని ఇదిగోండి ఇలా తిప్పేస్తున్నా. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది? మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వస్తాయి. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా క్లాత్ టర్న్ చేసేసుకున్న తర్వాత మనం ఈ ప్లేస్లో వెనకాల భాగం యొక్క చంక కట్ చేస్తాం చూడండి, ఆ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఏంటది అని అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి cross cut. So straight cut అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగంని తీసుకొచ్చుకొని ఈ బొద్దుపాటికి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి వెనకాల భాగం అనేది, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, లేదు మీకు క్రాస్ కట్ కావాలి అనుకోండి, ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, ఇది వచ్చేసి ఈ బొద్దుపాటు దగ్గర పెట్టండి. ఈ బొద్దుపాటు దగ్గర పెట్టేసి ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మిగతా కట్టింగ్ అంతా సేమ్, కాకపోతే ఈ వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తేనేమో స్ట్రైట్ కట్, ఈ వెనకాల భాగంని క్రాస్లో పెట్టి కట్ చేస్తే క్రాస్ కట్. అంతేగాని మిగతా కట్టింగ్ అంతా మార్కింగ్స్ అన్నీ కూడా సేమ్. ఓకే కదా, ఇప్పుడు ఇది మనం క్రాస్లో పెట్టేసుకున్నాం. ఇక్కడ మీకు ఎంత క్రాస్ వీలైతే అంత తీసేసుకోండి. ఇక్కడ కటింగ్ అవుతుంది కదా, ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఇది ఎలా ఉందో అలా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకునేటప్పుడు ఇక్కడ క్రాస్ ఇక్కడ కనుక ఇక్కడ లేదంటే ఈ ప్లేస్లో తక్కువ పడితే కొంచెం దీన్ని వెనకాల భాగంని అటు ఇటు జరుపుకొని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్నా కూడా మీకు సరిపోవట్లేదు అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అతుకులు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నాకు 1 మీటర్ కాబట్టి నాకు అలా ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఓకేనా? ఇప్పుడు ఇదేమో చెస్ట్ ఉన్న బ్లౌజు, ఇదేమో చెస్ట్ లేని నార్మల్ బ్లౌజ్. ఓకేనా? ఇప్పుడు రెండింటికి నేను డిఫరెన్సెస్ అయితే చెప్తాను. ఫస్ట్ ఏ బ్లౌజ్ తీసేసుకున్నా చెస్ట్ ఉన్నా లేకపోయినా ఫ్రంట్ పార్ట్ మాత్రం, సారీ ఫ్రంట్ నెక్ మాత్రం సేమ్ యాజ్ టీజ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ జస్ట్ స్ట్రైట్ లైన్ తీసేసుకున్నా కానీ నెక్ మార్క్ చేసేసుకోలేదు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకోవాలి అంటే మళ్ళీ ఒక డౌట్ అడుగుతున్నారు, ఏంటక్క అంటే సారీ ఏంటంటే హుక్స్ పట్టీ సైడ్ తీసుకోవాలా కాజా పట్టీ సైడ్ తీసుకోవాలా అని అడుగుతున్నారు. సో మీరు ఎట్ సైడ్ అయినా తీసేసుకోండి, హుక్స్ పట్టీ సైడ్ అయినా తీసుకోవచ్చు, కాజా పట్టీ సైడ్ అయినా తీసుకోవచ్చు, కానీ డిఫరెన్సెస్ అనేది మీకు తెలిసి ఉండాలి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసేయండి. ఓకే, ఈ ప్లేస్లో పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కొంచెం పై వరకు జరిపేసుకుందాం. చూడండి, ఇలా స్ట్రైట్గా పై వరకు జరిపేసుకోండి. ఇప్పుడు మనం హుక్స్ పట్టీ కనుక తీసేసుకుంటే ఈ హుక్స్ పట్టీ ఎండ్ అవుతుంది చూడండి, ఈ ఎండ్ అయ్యే లైన్ అనేది ఇక్కడ ఉండాలి. ఇప్పుడు ఈ లైన్ అనేది మనకి ఇలా బయటికి కనబడాలి. నేను ఎలా పెట్టినో మీరు అబ్జర్వ్ చేయండి. సో ఈ వరకు ఇక్కడ వరకు తీసుకోవాలి, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఓకేనా? ఇది మనం హుక్స్ పట్టీ తీసుకుంటే. లేదు మీరు కాజా పట్టీ తీసుకుంటాము అని అంటే తీసేసుకోండి, కానీ చూడండి ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసి ఇది ఇలా ఇంతకుముందు చూపించిన విధంగా పెట్టొద్దు. మరి ఎక్కడ పెట్టాలి అంటే ఇక్కడ మనం చేతులతోని స్టిచ్ చేసినాం చూడండి కాజాలు, ఈ కాజాలు స్టిచ్ చేసింది వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఇదిగోండి ఈ కాజాలు స్టిచ్ చేసినాం కదా, ఈ కాజాలు స్టిచ్ చేసింది ఈ లైన్ పైన ఉండాలి. అప్పుడే మనం ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ పట్టీ అనేది మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తాం, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు క్లియర్ కదా ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి అని చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ భుజం దగ్గర ఏం చేంజ్ చేయకుండా ఇలా క్రాస్లా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ మీరు సైడ్కి ఇట్లా ఎక్స్ట్రా తీసేసుకోలేదనుకోండి, గుంజి పట్టేసినట్టుగా వస్తుంది. అటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా డిఫరెంట్ షేప్ అయితే వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది క్లియర్ కదా. ఇది మనం ఎవరికైనా ఫ్రంట్ నెక్ అనేది సేమ్. నెక్స్ట్ చంక మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, చంక మార్కింగ్ చేయడానికి ఇక్కడ నుండి ఒక స్ట్రైట్ లైన్, అదేవిధంగా ఇక్కడ నుండి కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఇది కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి ఒక పావించ్, ఈ కార్నర్ దగ్గర నుండి పావించ్ తీసేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఎవరికైనా ఫస్ట్ ఒక 1 ఇంచు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఎవరికైనా 1 ఇంచు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఈ లైన్ వరకు ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇది ఎంతైనా ఉండనియండి. ఇక్కడ నాకు 3 ఇంచులు ఉంది. సేమ్ అదే 3 ఇంచులు ఇటు సైడ్ కూడా తీసేసుకోవాలి. ఓకే, ఈ పార్ట్ ఎంత ఉందో ఈ పార్ట్కి కూడా అంతే మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది కరెక్ట్గా కార్నర్ పాయింట్ కదా, ఇదిగోండి ఈ కార్నర్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్, ఇది ఎక్కడికి ఉందో దీనికంటే లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు మనం ఈ 3 పాయింట్స్ని కలిపేసేసేయండి. ఇదేమో 1 ఇంచ్ అనేది ఫిక్స్, ఇది ఒక మార్కింగ్ వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇది ఎంత ఉందో తీసేసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ సెకండ్ పాయింట్ వచ్చేసింది. ఈ కార్నర్ దగ్గర ఈ లైన్ కంటే కిందికి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోండి. 3 పాయింట్స్ వచ్చినాయి కదా. ఈ 3 పాయింట్స్ని మీ దగ్గర ఉన్న స్కేల్తో కానీ లేదంటే ఫ్రీ హ్యాండ్తోని కానీ ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత పైన వరకు ఇదే లైన్ పైన డ్రా చేయొద్దు. ఇప్పుడు ఈ బ్లూ కలర్ లైన్ ఉంది చూడండి, ఈ బ్లూ కలర్ లైన్ను టచ్ చేస్తూ పైకి వెళ్ళిపోండి. ఇక్కడ నుండి ఇలా బ్లూ కలర్ లైన్ని టచ్ చేసుకుంటూ పైకి వెళ్ళినాం అనుకోండి, ఈ ప్లేస్లో మనకి ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. సో ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మనం ఏం మార్క్ చేసేసుకోవాలి, నెక్, నెక్స్ట్ చంక కొలత. నెక్స్ట్ మనకి కావాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. చాలామంది మనకి ఏమిస్తారు, కొలత బ్లౌజ్ ఇస్తారు. సో కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసేసుకోవాలి అని అంటే, ఇక్కడ భుజం ఉంటుంది చూడండి, ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి వాళ్ళకి ఇలా ఒక డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఎవరికైనా ఇలా ఉంటుంది. చెస్ట్ అనేది తక్కువ ఉందా ఎక్కువ ఉందా హెవీ ఉందా స్మాల్ ఉందా అనే సంబంధం లేకుండా ఎవరికైనా భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఇదిగోండి, ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ మళ్ళీ దీనికి ఖర్చు అవసరమా అంటే అవసరం లేదు, ఎందుకంటే ఇది ఖర్చుతోనే ఉంది కాబట్టి మనకి ఇక్కడ మార్కింగ్ అయితే అవసరం లేదు చూడండి. ఓకే, ఇది తీసేసుకునేటప్పుడు బాగా సాగదీసి పట్టుకోకండి, ఎందుకంటే సాగదీసి పట్టుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా సాగుతుంది. సో సాగకుండా జస్ట్ నార్మల్గా ఇలా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇదేంటి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా సేమ్ అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకోవాలి. ఒక్కసారి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇక్కడ పైన కుట్టు దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు ఇలా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకే మార్క్ చేసేసుకోవాలి. ఇదేంటి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇలా తీసుకోవాలి. ఒకవేళ కొలత బ్లౌజ్ లేదు, మనం మెజర్మెంట్ తీసుకున్నాం, అప్పుడు ఎలా తీసుకోవాలి అంటే, సో మనం పైనుండి భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా మనం మెజర్మెంట్ అయితే తీసేసుకోవాలి, చెస్ట్ మెజర్మెంట్. సో ఇలా తీసేసుకున్నప్పుడు చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ పైన కరెక్ట్గా భుజం దగ్గర ఉండాలి. ఒక నిమిషం, ఇదిగోండి ఇలా భుజం దగ్గర పెట్టేసుకొని ఇక్కడ చెస్ట్ వస్తుంది కదా, ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, ఇప్పుడు ఇలా ఎండ్ అవుతుంది అనుకోండి, 12 ఇంచుల వరకు ఎండ్ అయితే దీనికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 13 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇది కొలత తీసుకునేటప్పుడు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి, సేమ్ ఇదే విధంగా. ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, ఇది ఎక్కడి వరకు ఉంది, 13 ఇంచుల వరకు ఎండ్ అవుతుంది. సో 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి, 14 ఇంచులు. సో 14 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంది, సో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 12 ఇంచులకే ఎండ్ అవుతుంది, 12 ఇంచులకి ఎండ్ అయితే 13 ఇంచులకి అలా మార్క్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా బాడీ మెజర్మెంట్తో అయితే ఎలా తీసుకోవాలి, పొడుగు అనేది కొలత బ్లౌజ్తో ఏ విధంగా తీసేసుకోవాలి అని. ఇది మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకున్నాం. ఇక్కడ నేను ఇంకా కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, క్లియర్గా ఉండండి. అంతకంటే ముందు ఇదిగోండి నెక్ మార్క్ చేసేసుకున్నాం, చంక మార్క్ చేసేసుకున్నాం. నెక్ యొక్క కింది భాగంలో పొడుగు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ కుట్టు కోసం ఒక పావించి వదిలేసేసేయండి. నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, నెక్ కింద పావించి దగ్గర పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ తీసుకోవాలి, మరి ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు, ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి chest part, shape belt part అనే రెండు ఉంటాయి. ఈ షేప్ బెల్ట్ మనం ఎక్కడ జాయిన్ చేసి ఉంది, ఇదిగోండి ఈ ప్లేస్లో మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసి ఉంది. ఓకే, సో అలాంటప్పుడు ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు అయితే ఉందో తీసేసుకొని దీనికంటే కిందికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో తీసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే ఈ మధ్యలో మనకు ఒక డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. సో ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది. కాబట్టి మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మన హుక్స్ కాజా పట్టీ సైడ్ పొడుగు. నెక్స్ట్ సేమ్ అదే విధంగా చంక మార్కింగ్ అయిపోయింది కదా, చంక కింద కూడా మార్క్ చేసేసుకుందాం చూడండి. సో చంక కింద వచ్చేసి ఈ ఖర్చుతోని కలిపి తీసేసుకోవాలి. ఇదిగోండి ఖర్చుతోని కలిపి తీసుకుంటున్నాం కదా, ఈ ఖర్చు కనబడుతుందా మీకు?
ఖర్చు. సో ఇది వచ్చేసి ఈ లైన్ పైన పెట్టేసుకోండి. పెట్టుకొని ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా? సేమ్ ఇక్కడ డాట్ ఉంది, డాట్కి ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్. ఒకవేళ ఇక్కడ డాట్ లేదనుకోండి హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకోండి. అర్థమైంది కదా? నెక్ అయిపోయింది, నెక్ కింద చంక అయిపోయింది, చంక కింద ఫ్రంట్ పార్ట్ పొడు ఇదిగోండి. ఇది ఎవరికైనా సేమ్ ఇదే విధంగా చెస్ట్ ఉన్నా లేకపోయినా ఇది మాత్రం ఫిక్స్డ్ పాయింట్. క్లియర్ కదా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అయితే నోట్ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు తీసేసుకోవాలి అని చెప్పినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చెస్ట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ లైన్ పైన ఒకవేళ మీకు ఈ లైన్ పైకి వచ్చింది అనుకోండి పైన మార్క్ చేసేసుకోండి, కిందికి వస్తే కింద మార్క్ చేసేసుకోండి. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది కొలత బ్లౌజ్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చెప్తారు, ఇదంతా బాగానే ఉంది అని చెప్తారు. సో ఇదంతా బాగానే ఉంది సేమ్ దీంతో కుట్టండి అని చెప్తారు. మనం కుట్టించిన తర్వాత ఏం చెప్తారు అంటే చెస్ట్ లూజ్ అయిందంటారు, లేదంటే చెస్ట్ టైట్ అయిందంటారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ చెప్పరు. సో చాలామందికి ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పైన చెస్ట్ అనేది ఇలా బ్రా ఫిట్టింగ్ లేకుండా లూజ్ ఉంటుంది, సాగినట్టు ఉంటుంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ కాస్త పైకి జరుపుకోవాలి. అప్పుడు మనకి పైన పార్ట్ అనేది లూజ్ లేకుండా టైట్ అయిపోతుంది. ఓకే, ఎక్కువ ఉంది అంటేనేమో పైకి 1 ఇంచ్ జరపండి, తక్కువ ఉంది అంటే హాఫ్ ఇంచు జరపండి. అదేవిధంగా కిందున్న చెస్ట్ పాయింట్, కిందున్న షేప్ బెల్ట్ అనేది ఈ చెస్ట్ పైకి ఇలా పైకి ఎక్కువ వస్తుంది అని చెప్పినప్పుడు ఏంటి అంటే ఈ పైనున్న పార్ట్ సరిపోవట్లేదు, పైనున్న పార్ట్ సరిపోక ఈ ప్లేస్ అనేది పైకి ఎక్కువ వస్తుంది. సో అలాంటప్పుడు ఈ లైన్ అనేది కిందికి జరుపుకోవాలి. అర్థమవుతుంది కదా? చెస్ట్ పార్ట్ గురించి ప్రాబ్లం అని కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఈ చేంజెస్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే సంబంధం లేకుండా ఎవరికైనా ఇక్కడ 2.5 ఇంచులు అనేది ఫిక్స్. ఓకే, చెస్ట్ ఉందా లేదా అవసరం లేదు, ఎవరికైనా ఇక్కడ నుండి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత చూసేసుకోండి. నడుము కొలత అంటే ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు నడుము కొలత అనేది చూడండి. నడుము కొలత అనేది ఎలా అంటే 26 నుండి 26 కంటే తక్కువ నడుము కొలత ఉందా, లేదనుకోండి 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉందా, 30 కంటే ఎక్కువ ఉందా అనేది, 30 కంటే ఎక్కువ ఉందా అనేది చూసేసుకోవాలి. ఈ మూడు కొలతలు చూసేసుకోండి. ఎక్కడ చెక్ చేసేసుకోవాలి, ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర నుండి కింద కాజా పట్టీ వరకు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ చూసేసుకుందాం చూడండి.
ఇదిగోండి, ఇది ఎంత ఉంది? 30.5 ఇంచులు అయితే ఉంది ఒక కొలత బ్లౌజు 30.5. అదేవిధంగా ఇంకొక కొలత బ్లౌజ్ ఇది ఎంత ఉందో చూద్దాం. ఈ బ్లౌజ్ ఎంత ఉంది? 20. ఇక్కడ ఎప్పుడు కూడా ఇక్కడ వరకు మాత్రమే కొలుచుకోవాలి. హుక్ కాజా పట్టి అనేది ఇక్కడ వరకు కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? 24.5 ఇంచులు ఉంది. సో ఈ విధంగా నడుము కొలత అనేది చూసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చూసేసుకున్న తర్వాత ఒక కొలత బ్లౌజ్ తక్కువ ఉంది, ఒక కొలత బ్లౌజ్ ఎక్కువ ఉంది. సో 24.5 ఇంచులు ఉంది అంటే ఇక్కడ నడుము కొలత తక్కువ ఉంది. సో చెస్ట్ కూడా తక్కువనే ఉంటుంది. 30 ఇంచులు నరుంది, చెస్ట్ ఉంటుంది. మనకి తెలిసిపోతుంది కదా, సన్నం నడుము ఉంది అంటే ఆటోమేటిక్గా వాళ్ళు సన్నం ఉన్నారని వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది అనేసి అర్థం. సో ఇక్కడ నడుము కొలత కనుక 26 ఇంచులు, 26.5 కంటే తక్కువ, 26 26 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ 2.5 ఇంచుల లైన్ అనేది ఫిక్స్. 26 26.5 కంటే తక్కువ ఉన్నా ఈ 2.5 ఫిక్స్. 27 నుండి 30 ఉన్నా 2.5 ఫిక్స్. 30 కంటే ఎక్కువ ఉన్నా 2 ఇంచులు అనేది 2.5 అనేది ఫిక్స్. అర్థమైంది కదా, ఎవరికైనా 2.5 అనేది ఫిక్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నడుము కొలత 24.5 ఉంది అంటే 26 కంటే తక్కువ ఉన్నట్టే కదా అర్థం. అలాంటప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుండి ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి 2 ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఒకవేళ నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందనుకోండి 2.75 ఇంచెస్ తీసేసుకోండి. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? 30.5 ఇంచులు ఉంది. సో 30 కంటే ఎక్కువ ఉంది, అట్లాంటప్పుడు ఎంత తీసుకోవాలి? 2.75. ఇదిగోండి, ఇక్కడ నుండి 2.75కి మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ 27 నుండి 30 మధ్యలో ఉంటే 2.5 ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం నడుము కొలత తక్కువ ఉంటే 26 24.5 ఉంటే 2 ఇంచులు తీసేసుకొని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. మధ్యలోకి మార్క్ చేసేసుకొని ఇక్కడ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి. లేదు నాకు ఇంకా కూడా అసలు అవసరమే లేదు డాట్ అని అనుకున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అలాంటప్పుడు ఇక్కడ నుండి 1.5 ఇంచు కూడా తీసేసుకోవచ్చు. అసలు చెస్టే లేదు అని అనుకుంటే 1.5 ఇంచు తీసేసుకోండి. 1.5 ఇంచు తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. 1.5 ఇంచు కంటే తక్కువ మాత్రం తీసేసుకోవద్దు. 1.5 ఇంచు కంటే తక్కువ తీసుకుంటే నడుము దగ్గర బ్లౌజ్ సెట్ కాదు, భుజం దగ్గర కూడా సెట్ కాదు. అర్థమవుతుంది కదా? మ్యాక్సిమం 2 తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే 1.5 ఇంచు తీసేసుకోండి. 30.5 ఉంది కదా, ఇప్పుడు 30.5 ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి అని చెప్పి నేను 2.75 తీసేసుకోండి. అయినా కూడా కొందరికి హెవీ చెస్ట్ ఉంటుంది చూసిండ్రా, అలాంటి వాళ్ళు ఈ పాయింట్ దగ్గర నుండి 3 ఇంచులకి కూడా మార్క్ చేసేసుకోవచ్చు.
హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేస్తున్న బ్లౌజ్కి 30.5 ఇంచులు ఉంది కాబట్టి ఇలా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరితే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. సో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు కూడా మెయిన్ ఇక్కడ చేంజ్ చేసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో గుల్లు గుల్లుగా రాదు, లూజ్ లూజ్గా రాదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇక్కడ సెకండ్ డాట్ కావాలి కదా, ఈ సెకండ్ డాట్ కోసం ఇది ఎంత ఉందో తీసేసుకోండి. తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీని యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని స్ట్రైట్గా ఇక్కడ ఇది వచ్చేసి మరి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న తక్కువ ఉన్న ఇక్కడ మాత్రం పావు పావు ఇంచు, ఇటొక పావించు ఇటొక పావించు తీసేసుకోండి, సరిపోతుంది ఎవరికైనా. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ ట్రయాంగిల్ థర్డ్ డాట్, ఇక్కడ వచ్చేసి fourth dot. Fourth dot chest తక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్త్ డాట్ అయితే అసలు వేయకండి. ఫోర్త్ డాట్ వేస్తే ఇంక ఇక్కడ కొంచెం ప్లేస్ అనేది గుళ్ళులాగా అవుతుంది. సో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ పాయింట్ అనేది వెయ్యకండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్త్ డాట్ వెయ్యండి, కానీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అస్సలే వేయకండి. అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ ప్లేస్ అనేది ఇంకొంచెం ఎక్కువ ఫామ్ అవుతుంది. ఎక్కువ ఫామ్ అయినప్పుడు గుల్లు గుల్లుగా వచ్చేస్తుంది. ఈ చేంజెస్ అయితే చేసేసుకోండి. అదేవిధంగా ఇంకొందరు వచ్చేసి ఏమంటారంటే చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ లేకుండా హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది అంటారు. అంటే ఈ పార్ట్ అనేది ఇటు సైడ్ జరిగితే ఆ ప్రాబ్లం వస్తుంది. లేదు కొంత చంక సైడ్ చూస్తున్నారంటారు. ఈ పార్ట్ ఇటు సైడ్ జరిగింది అనుకోండి, చంక సైడ్ చూస్తుంది అని చెప్తారు. సో అలాంటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే చూసేసుకోండి. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటి అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అక్కి అని నిన్ననే ఒక కస్టమర్ అయితే అడిగినారు. సో ఈ ఇలా గీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించు తీసేసుకోండి. ఇక్కడ పావించి తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి ఈ చేంజెస్. ఇంకా కూడా మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హెవీ చెస్ట్ ఉంది, తక్కువ చెస్ట్ ఉంది, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. దీనికి మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఆ షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది క్లాత్. షేప్ బెల్ట్ కోసం మనకి ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, షేప్ బెల్ట్ కూడా క్రాస్లో కట్ చేసుకోవాలంటే అవసరం లేదు. ఓకే, షేప్ బెల్ట్ అనేది మనం స్ట్రైట్గానే కట్ చేస్తాం. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత కింద స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. దీనికి కూడా నేను హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. దీనికి కూడా అవసరం ఆకి అంటే ఖచ్చితంగా అవసరం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టేసుకోండి, లోపల సైడ్ ఏమో లైనింగ్ ఉండాలి, పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇప్పుడు ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, సో అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఇది ఎంత పొడుగు తీసేసుకోవాలి అని అంటారు.
ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ మార్కింగ్ ఎంత పొడుగు తీసుకున్నాం, 10 ఇంచులకి తీసేసుకున్నాం. సేమ్ అదే 10 ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, జాయింట్ పడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది వచ్చేసి హెచ్ అని రాస్తున్నా, ఇది వచ్చేసి సైడ్ జాయింట్స్. ఎస్, హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్. హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మనం 3.5 ఇంచులకి మార్క్ చేస్తున్నా. సైడ్ జాయింట్స్ దగ్గర 3 ఇంచులకి తీసేసుకుంటున్నా. అదేవిధంగా ఈ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది, పావు తక్కువ 4 ఇంచులు. ఎక్కడ నుండి, హుక్స్ కాజా పట్టి నుండి. ఇదిగోండి ఇక్కడ కూడా హుక్స్ కాజా పట్టి దగ్గర నుండి పావు తక్కువ 4 ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం. 3.5, 3, ఇక్కడికి వచ్చేసరికి 2.5, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.25, ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళకి పొట్ట ఉన్న వాళ్ళకి 2 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే ఇలా స్ట్రైట్ లైన్ ఇస్తారు. స్ట్రైట్ లైన్ ఉండదు, ఖచ్చితంగా ఇలా కర్వ్ లాగా ఉండాలి. ఎందుకంటే పైన షేప్ అనేది ఎలా ఉంటుంది, ఇలా కర్వ్ లాగా ఉంటుంది కదా, అందుకోసం ఇలా కర్వ్ అయితే తీసేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ షేప్ బెల్ట్ పెద్దగా ఉండడం ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ 3.5 అని చెప్పినాను కదా, 3, 2.5, 2, పావుతక్కువ 2 ఇంచులు అలా అయితే తీసేసుకోండి. సో షేప్ బెల్ట్ ముడత వస్తుంది అనే వాళ్ళు ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మీకైతే డౌట్స్ అనేవి క్లియర్ అయినాయని నేను అనుకుంటా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే వీడియోస్కి డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.